శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో డ్రాలో నెంబర్ 11వ జత అయినటువంటి ఎం చెన్నకేశవ గారు, ఈశ్వరెడ్డి నగర్, ప్రొద్దుటూరు టౌన్, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 28 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 సెకండ్ వెనకబడి ఉన్నాయి. భాస్కర్, ఇదిగో. కేక, విధుల వారు కేకలు కొట్టాలి మరి. ఆ, ఆ.
ఏమన్నా కూర్చుందరా?
కేక! ఆ! ఆ, ఆ! సైడ్, సైడ్ వారా. మీరు మళ్ళీ చెప్తే అర్థం చేసుకోరు. దూరం పోండి.
కావాలి.
రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని నిమిషం 16 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి రెండవ రౌండ్లో చెప్పమంటారా? లేదు, స్పందన చెప్పాలా? 10 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆషామాషి కాదు మరి. మొదటి బహుమతి 40,000 రూపాయల కట్ట. అప్పనపల్లి వారి కట్ట. దూరంగా ఉండాలా? పుల్లగూర వెంకట సుబ్బరాయుడు గారు, అప్పనపల్లి వారు మొదటి బహుమతిగా 40,000 రూపాయలు అందజేస్తున్నారు. మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న పాతకోట తేజేశ్వర రెడ్డి గారు, తిమ్మాయి కాలనీ వారి జత కన్నా మీ జత మూడవ రౌండ్లో 11 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆ! కెవ్వు కేక!
ఆ, ఆ, ఆ. ఆహా! కేకలయ్యారా రైతు సోదరులారా? నాలుగవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 4 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 13 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. సరే, కేకలేయాలి మరి. మీ చప్పట్లే వారికి లైలా దుప్పట్లు. ఆ, ఆ, ఆ. మంట వస్తుంది ఎవ్వరు కేక. కానీ గ్యారంటీ వెనకల 19వ జత కూడా గ్యారంటీ. చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి మిత్రమా, జాగ్రత్త.
భయం అవుతుంది.
ఐదవ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 50 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 18 సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
ఆ?
ఎం చెన్నకేశవ గారు, శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో ఈశ్వరరెడ్డి నగర్, ప్రొద్దుటూరు టౌన్, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా?
కేటగిరి నా అవతల జాడ పడింది.
కేక! బహుమతి కాదు ముఖ్యం, రికార్డు ముఖ్యం. మరి చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలా? 17 బార్ల రికార్డు ఉంది ఈ బండ. కేకలేయాలి మరి. రైతుల ఉత్సాహపరచాల, రైతుల క్రీడలు వర్గం
ఏమంత అర్జెంట్ పడిపోయావు?
తొక్కే వద్దు.
అదే ఉంటాయి మళ్ళా ఇది కాదు వచ్చాను. మళ్ళా పైకి ఎక్కినా ఉన్నా.
ఆరవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 44 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 22 సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
ఏమన్నా క్యాటరింగ్.
శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో ఎం చెన్నకేశవ గారు, ఈశ్వర్ రెడ్డి నగర్, ప్రొద్దుటూరు వారి జత పోటీలో ఉన్నాయి.
ఆ మచ్చి పిల్లని చూడరా, ఆ జోలో చేతులు పట్టుకున్నాడు చూడు.
సరే, కేకలేయాలి మరి.
జోలో చేతులు పట్టుకున్నాడు చూడు.
అటు చివర ఇటు చివర బాటలైన్ పూర్తిగా ముందు మోటు టచ్ అయిన తర్వాత మాత్రమే రాటు తీయాలి, గమనించుకోవాలి.
నీ ఎదురుగానే. ఆదేవరమే. ఇంతకుముందు అంగట్లోకి వచ్చాను గాలి పెళ్లి. ఆ మంచి పిల్లని చూడు, లక్ష 20,000 ఇస్తా చూడు అంటాడు చూడు.
ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 36 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 24 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
వారు వన్ సైడే, బాద్షా డిసైడ్ అయితే వారు వన్ సైడ్ అవుతాయి. బాహుబలి చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలా, గ్యారెంటీ లేని సరుకు. కట్టప్ప వల్లాలదేవా మాహిష్మతి. ఆహా, ఆహా. 8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 32 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. పెరిగిపోతుంది మెజార్టీగా.
అంటే ఈ కుర్చీ దాంట్లో పోయి అయితే
కృష్ణపట్నం పోటీకి
ఈ కుర్చీ దాంట్లో పోయి మళ్ళా రా, పోతావు ఇంటికి.
9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 19 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 30 సెకండ్ల ముందంజలోనే ఉన్నాయి. కేక! ఆహా! దూరంగా ఉండాలి, కొనాలు అవుతాయి, జాగ్రత్త. బాటలే! 10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 13 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 37 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా! కెవ్వ కేక! గట్టి పోటీని ఇస్తున్నాయి జత. కేక! తొక్కాడు ఎక్సిలేటర్ ఇంకా కిందికి, ఇంకా తీలే కాలు తీలే ఎక్సిలేటర్ మీద.
11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 4 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 11వ రౌండ్ లో మీ జత మొదటి స్థానానికి 44 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. కేక! సరే కేకలేయాలి మరి రైతుల ఉత్సాహపరచాల మిత్రమా, సమయము లేదు మిత్రమా. చూడు చూడు, ఒకవైపే చూడు, రెండో వైపు చూడాలనుకోకు, తట్టుకోలేవు, మాడిపోతావు. సమయం 5 నిమిషాలు ఉన్నది. వెళ్ళే రౌండ్ 12వ రౌండ్ అండి మీకు. 12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 8 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 39 సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి. పాత రికార్డు 17 రౌండ్లు. ఇదే బండ ఇదే కోర్టులో సేద్యపెద్దులకు 17 రౌండ్లు. చూసుకోండి మరి, రికార్డు ఉంటుందో తొలగించారు మరి చూడాలా. కేక! దబిడి దిబిడి అలా పారేసాడు పాపం. సమయం మీకు 4 నిమిషాలు.
మిషన్ ఎట చూసావు?
13వ రౌండ్ 3250 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 57 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 13వ రౌండ్ లో మీ జత మొదటి స్థానానికి 43 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. కేక కేకలయ్యాల గట్టి పోటీనిస్తున్నాయి మిత్రమా. కేక తొక్కాడు ఈ పక్కకి ఎక్సిలేటర్. ఇంకా మార్గం ఛాన్స్ దొరికింది పోక. 14వ రౌండ్ 11 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 48 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 3 నిమిషాలు ఉన్న సమయం. అటు చివరికి వెళ్లి తిరిగి ఇటు చివరికి వచ్చి తిరిగి 167 అడుగుల 1 అంగుళం దూరాన్ని లాగితే తిమ్మాయి ప్రొద్దుటూరు నుండి ఈశ్వరెడ్డి నగర్కి ట్రాన్స్ఫర్ అవుతుంది. కట్ట, కట్ట, కట్ట 40,000 రూపాయలు. కానీ గ్యారంటీ జాగ్రత్త. 15వ రౌండ్ 3750 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 36 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 49 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఇటు చివరికి వచ్చి తిరిగి 167 అడుగుల 1 అంగుళం దూరాన్ని లాగితే మండలం అయితే ఒకటే, నగర్లు మారుతాయి. ఈశ్వరెడ్డి నగర్కు మారుతుంది. 40,000 రూపాయల కట్ట, కట్ట. 2 నిమిషాలు ఉన్నది సమయం ఇంకా. కేకలేయాలి మరి, మించి చప్పట్లు, విజిల్స్, కేకలు రావాలి. ఆ, ఆ, ఆ. కెవ్వు కేక. కేకలేయాలి మరి. రైట్. 16వ రౌండ్ 4000 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 26 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 16వ రౌండ్లో 54 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఈ రౌండ్లో 167 అడుగుల 1 అంగుళం లాగితే తిమ్మాయి కాలనీ నుండి ఈశ్వరెడ్డి నగర్కి ట్రాన్స్ఫర్ అవుతుంది. 50,000 రూపాయల కట్ట, కట్ట, కట్ట. మార్గం ఒక్క రేటు చేతులు తగలద్దు. సమయం ఒక్క నిమిషం, మట్టి తగలద్దు. మీరు చూసి చెప్పుకోండి కావాలంటే. ఒక్క నిమిషం. వెళ్ళే రౌండ్ 17వ రౌండ్ అండి. రికార్డు తొలగించాలి మరి. అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక అంగుళం దూరాన్ని లాగితే రికార్డు తొలగిపోతుంది. 17వ రౌండ్ 4250 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 14 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. తిరిగి ఒక అంగుళం దూరాన్ని లాగితే రికార్డు కూడా తొలగిపోతుంది. కానీ కేకలేయాలా? 30 సెకండ్లు. సమయం 20 సెకండ్లు ఉన్నది. కేకలేయాలా? సమయం మీకు 10 సెకండ్లు ఉన్నది. ట్రాక్టర్ బండ పాయింట్లు పెట్టండి. శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో ఎం చెన్నకేశవ గారు, ఈశ్వరెడ్డి నగర్, ప్రొద్దుటూరు టౌన్, కడప జిల్లా వారి జత లాగిన దూరము 4500 అడుగులు. అనగా 18 రౌండ్లు పూర్తిగా లాగి ప్రస్తుతానికి ఇప్పుడు ప్రదర్శన పూర్తయిన ఈ జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.